హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. తిరుమల శ్రీవారి అంగప్రదక్షిణ దర్శనం గురించి అండి. ఇంకా నేను ఇందులో చాలా ముఖ్యమైన విషయాలు అయితే చెప్తాను. మనం అక్కడికి వెళ్ళినప్పుడు మనం పాటించాల్సిన ముఖ్యమైన నియమాలండి. అక్కడ చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. ఇంకా అయితే ఆ రోజు మేము ఇంకా ఈవినింగ్కి ఫోర్ కల్లా వెళ్ళాం కదా. ఇంకా రూమ్కి వెళ్ళిన తర్వాత ఇంకా మా వారైతే అక్కడి నుంచి వెళ్ళి అన్నీ చెక్ చేసుకొని వచ్చారనమాట. మేము తీసుకున్న రూమ్కి దగ్గరగానే ఉందన్నమాట అంగ ప్రదక్షిణకి వెళ్ళేది కోనేరు కానీ అవన్నీ కూడా. అంటే మనం కోనేరులో స్నానం చేసి వెళ్ళాలి. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయొచ్చంట. లేదు చేయలేని వాళ్ళు రూమ్లోనే తడి తడి బట్టలతోటి వెళ్ళాలని చెప్పారు. కంపల్సరీ తడి బట్టలతోనే వెళ్ళాలండి. అక్కడికి కొంతమంది ఏంటంటే పొడి బట్టలతో వచ్చారు, కానీ వాళ్ళని మళ్ళీ రిటర్న్ పంపించేశారు. అలా ఎవ్వరు వెళ్ళకండి. అంగ ప్రదక్షిణకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తడి బట్టలతో వెళ్ళాల్సిందే. తెల్లవారుజామున ఒంటి గంటకు గేట్లు అయితే ఓపెన్ చేస్తారండి. అంటే మన ఆధార్ కార్డు అవన్నీ కూడా చెక్ చేస్తారనమాట. మేమైతే పన్నెండున్నర కల్లా వెళ్ళామండి తెల్లవారుజామున. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు మగవాళ్ళకి సపరేట్ క్యూ ఉంటుంది, అలాగే ఆడవాళ్ళకి సపరేట్ క్యూ ఉంటుంది. అలాగే అంగ ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా సపరేట్ సపరేట్గానండి. జెంట్స్ సపరేట్ ఉంటారు, అలాగే లేడీస్ సపరేట్ ఉంటారు. దర్శనం కూడా సేమ్ అంతే ఉంటుంది, ఎవరికి వాళ్ళకే సపరేట్ సపరేట్గానే. ఇంకా మనం బయటకు వచ్చిన తర్వాతనే ఇంకా అక్కడ మళ్ళీ మనకు దర్శనం అదంతా అయిపోయిన తర్వాత లడ్డు ప్రసాదం పెడతారు కదా, అక్కడ కలుస్తామన్నమాట. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాతనే ఇంకా దంపతులుగా వెళ్ళినా సరే ఇంకా ఎవరికి వాళ్ళేనండి దర్శనం అనేది. లోపలికి వెళ్ళిన తర్వాత మన ఆధార్ కార్డు ఇవన్నీ చెక్ చేసిన తర్వాత మళ్ళీ అక్కడ ఒక టూ అవర్స్ కూర్చోవాలండి, వెయిట్ చేయాలి. ఇంకా వెయిట్ చేసిన తర్వాత త్రీ ఓ క్లాక్కి ఇంకా లోపలికి పంపిస్తారు. అప్పుడు సుప్రభాత సేవ మొదలు మొదలవుతుంది కదా, అప్పుడు మొదలయ్యేటప్పుడు అంగ ప్రదక్షిణ అయితే చేయాలండి. చాలా అదృష్టం అనిపించింది సుప్రభాత సేవ జరుగుతున్నప్పుడు మనం వెళ్ళి అక్కడ అంగ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు చాలా చాలా సంతోషం అనిపించిందండి. ఒక్క రౌండ్ అనమాట. ఇంకా మెయిన్ గర్భగుడి ఉంటుంది కదా, ఆ గర్భగుడి స్టార్టింగ్ నుంచి మళ్ళీ ఇక్కడ హుండీ వరకు ఒక్క రౌండ్ అయితే తిరగాలి. సుప్రభాత సేవ అనేది మనం టీవీలోనో లేదంటే రేడియోలోనో ఫోన్లలో చూస్తూ ఉంటాము, కానీ డైరెక్ట్ మేము చూసామండి. చాలా అదృష్టం అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజైతే. అంగప్రదక్షిణకి మీరు ఉదయం వెళ్ళేటప్పుడు అండి ఫోన్లు కానీ అలాగే డిజిటల్ వాచ్లు కానీ హ్యాండ్ బ్యాగులు కానీ ఏమి తీసుకెళ్ళొద్దండి, అన్నీ రూమ్లో పెట్టేసేయండి. మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత కొంతమంది లేడీస్ చాలా ఇబ్బంది పడ్డారు. మళ్ళీ అక్కడ చెక్కింగ్ అవి ఒక చోట పెట్టాలి, మనం ఒక చోట ఉంటాం, అట్లా కొంతమంది చాలా ఇబ్బంది పడ్డారు. మేమైతే ఇంకా ఫోన్లు కానీ వాచ్లు కానీ ఏవి తీసుకెళ్ళలేదండి. మనం తడి బట్టలతో మామూలుగా వెళ్ళిపోవడమే, మన ఆధార్ కార్డు తీసుకోవడం, ఏదైనా ఒక కొంత అమౌంట్ మనం మళ్ళీ లడ్డు ప్రసాదాలు కొనుక్కోవాలి కాబట్టి కొంత అమౌంట్ ఒక కవర్లో పెట్టుకొని తీసుకొని వెళ్ళాలి.
అంటే మనం తడి బట్టలతో ఉంటాం కాబట్టి అట్లా ఒక కవర్లో పెట్టుకొని తడవకుండా తీసుకొని జాగ్రత్తగా తీసుకొని వెళ్ళాలి. అంతేగాని బ్యాగులు కానీ వాచీలు కానీ ఫోన్లు కానీ అసలు ఏవి తీసుకెళ్ళకండి. తీసుకెళ్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. అవి ఇంకో చోట పెట్టాల్సి వస్తుంది అనమాట. అప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. అంగప్రదక్షిణ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇట్లా చుట్టూ తిప్పేసి మళ్ళీ దర్శనం దగ్గరికి తీసుకొస్తారండి. తీసుకొచ్చిన తర్వాత అక్కడ ఏంటంటే మార్నింగ్ విఐపి బ్రేక్ దర్శనం అనేది ఉంటుంది. సుప్రభాత సేవకి కొంతమంది వచ్చి ఉంటారు. ఇంకా వాళ్ళ ఫస్ట్ వాళ్ళ దర్శనాలు అయిపోయిన తర్వాతనే ఇంకా అంగ ప్రదక్షిణ వాళ్ళకైతే దర్శనం అయితే ఇస్తారండి. అప్పుడు కొద్దిసేపు వన్ అవర్ పైన నుంచున్నామండి, చాలాసేపు నుంచున్నాము. ఇంకా ఇప్పటి నుంచి అయితే లక్కీ డిప్ అయితే లేదన్నారండి. మనం డైరెక్ట్గా బుక్ చేసుకోవడమే, అంగ ప్రదక్షిణకి ఆన్లైన్లో బుక్ చేసుకోవడమే. ఇంకా లక్కీ డిప్ అనేది లేదంట, తీసేశారని చెప్తున్నారు అక్కడైతే. అంగ ప్రదక్షిణకి వెళ్ళేటప్పుడు మనకు రూల్స్ అన్నీ చెప్తారండి. టికెట్ బుక్ చేసుకున్నప్పుడే అందులో డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. మనం ఏం డ్రెస్ వేసుకోవాలనేది కూడా ఉంటుంది. శారీ కానీ చుడీదార్ కానీ వేసుకోవాలి. జెంట్స్ వచ్చేసి పంచ ఓన్లీ టవలేనండి. ఇంకా వేరే షర్ట్ కానీ అట్లాంటివన్నీ ఏమీ వేసుకోకూడదు. ఓన్లీ పంచ టవల్ మాత్రమే ఉండాలి. మేము తెల్లవారుజామున ట్వెల్వ్ థర్టీకి అక్కడికి వెళ్తే ఇంకా మళ్ళీ మాకు దర్శనం అయిపోయి మేము ప్రసాదం తీసుకొని బయటికి వచ్చేసరికి ఫోర్ ఓ క్లాక్ అయిందండి. నాలుగు గంటలకి అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా మేము రూమ్కి వచ్చేసి ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకొని ఇంకా రిటర్న్ అయితే బయలుదేరామండి. ఇక్కడ చూడండి అలిపిరి, ఇదంతా కూడా అలిపిరి అనమాట, నడుస్తున్నారు. ఇంకా నెక్స్ట్ అయితే నేను ఈ ఈ దారి నుంచే నడవాలి. మనము అంగప్రదక్షిణ చేసేటప్పుడు అక్కడ సేవ చేసే వాళ్ళు ఉంటారండి. ఎవరన్నా అంటే అంగప్రదక్షిణకు ఇట్లా దొర్లేటప్పుడు ఇబ్బంది పడకుండా వాళ్ళు చక్కగా హెల్ప్ చేస్తున్నారండి. డ్రెస్సులు పక్కకు చిరిగిపోయినా వాళ్ళు ఎమ్మడే చూసుకొని సరి చేయడం కానీ నిజంగా చాలా బాగా సేవ చేస్తున్నారండి. అసలు ఎక్కడ విసుక్కోకుండా ఎంత బాగా చూసుకున్నారో. అసలు ఉదయాన్నే ఆ సుప్రభాత సేవ చూడడము, ఆ మాల అండి, పెద్ద మాల స్వామివారికి తీసుకెళ్తున్నారు. అసలు ఆ మాల చూడడం చాలా అదృష్టం అనిపించింది. అసలు నిజంగా అలాంటి దృశ్యం చూడాలండి లైఫ్లో ఒక్కసారైనా సరే. ఎవరైనా సరే ఆన్లైన్లో బుక్ చేసుకొని ఒక్కసారైనా అంగప్రదక్షిణకి అయితే వెళ్ళండి. అక్కడ నాకు కొంతమంది లేడీస్ కలిసినప్పుడు చెప్పారు, ఎన్నో సంవత్సరాల నుంచే చేస్తున్నారంట లక్కీ డిప్లో, మొన్న వచ్చిందంటండి వాళ్ళకి, మాకైతే ఫస్ట్ టైమే వచ్చింది. ఏం ఆంతర్యాలు వస్తాయో అసలు మిస్ అయిపోతుందేమో ఈ అదృష్టము అని అనుకున్నామండి. కానీ ఆ స్వామివారు అయితే ఎక్కడ ఆంతర్యాలు అనేది ఏమి రాకుండా, ఆటంకాలు రాకుండా ఆయన అయితే మళ్ళీ పిలిపించుకున్నారు. నిజంగా చాలా చాలా సంతోషం అనిపించిందండి. స్వామివారి ఆశీర్వాదాలు మాకు ఉన్నాయని. మీలో ఎవరైనా సరే అంగ ప్రదర్శనకి ఆన్లైన్లో బుక్ చేసుకొని వెళ్ళండి, చాలా అదృష్టం అండి. ఇంతకుముందు ఏంటంటే లక్కీ డిప్పే కాబట్టి లక్కీలో ఎవరైతే వస్తారో ఎవరి పేర్లు వస్తే వాళ్ళే వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆన్లైన్ చేశారు కాబట్టి వీలైనంత వరకు ఆన్లైన్లో మనం బుక్ చేసుకోవచ్చు. ఇంకా ఇవేనండి ముఖ్యమైన విషయాలన్నీ ఇవే.
ఇంకా మేమైతే కొండ అంతా దిగేస్తున్నాము, అన్ని కొండలన్నీ దిగేస్తున్నాము. అసలు దిగేటప్పుడు అసలు ఎంత బాగుందో, మలుపులు మలుపులుగా అసలు కింద చూస్తూ ఉంటే లోయలు కొండలు అన్నీ ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇంకా మేమైతే బస్ స్టాండ్కి అయితే దగ్గరలో వచ్చేసామండి. ఇక్కడ కొంచెం ముందుకెళ్తే కపిల తీర్థం ఉంటుందండి. నందీశ్వరుడు శివలింగం ఆకారంతో ఉంటుంది. నేను ఇక్కడికి కూడా చాలాసార్లు వెళ్ళాం కపిల తీర్థంకి, చాలా బాగుంటుంది అక్కడ కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.